Welcome to Vijaya tailors అండి. ఇప్పుడు నేను హెమ్మింగ్ టైప్లో నేను ఇలాగా పోటీ బటన్స్ తయారు చేసుకున్నాను. ఇదిగోండి, ఇవన్నీ కూడా పోటీ బటన్స్ తయారు చేసుకున్నాను అనమాట. తయారు చేసేసుకొని మనం ఎలా వేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి అండి. ఇదిగోండి ఇలాగనమాట, ఇలా కుట్టుకుంటా రావాలి. అది ఎలాగానంటే నేను వచ్చేసేసి ఫింగర్ గుర్తుతో పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఇలా ఫింగర్ గుర్తుతో ఇలా పెట్టేసేసుకొని మనకి ఎన్నైతే కావాలో పోటీ బటన్స్ అన్నీ ఇలాగా పెట్టేసుకున్నాను అనమాట. ఫింగర్ ఫింగర్ గ్యాప్తో పెట్టేసేసుకొని దానికి ఒక లైన్ గీసేసుకున్నాను అనమాట. ఇలాగా ఇదిగోండి ఇలాగ ఒక లైన్ గీసేసుకున్నా, అది చివరి దాకా గీసేసుకోండి. ఓకేనా? ఇలాగా చివరి దాకా గీసేసుకోండి. పోటీ బటన్స్ వచ్చేసి ఇటు సైడ్ పెట్టాలన్నమాట. ఇదిగోండి ఇలా పెట్టేసేసి ఇటువైపు చూడండి, ఇది చూడండి, ఇటువైపు పెట్టేయాలి. ఇటువైపు పెట్టేసేసి జాగ్రత్తగా ఇదిగోండి క్లాత్తో తయారు చేసుకున్నాను కాబట్టి పోటీ బటన్స్ ఇబ్బంది లేకుండా దీన్ని ఈ పోటీ బటన్స్ ఇది ఎత్తు ఉంది కదా, ఆ ఎత్తుని కొంచెం ఫింగర్తో ప్రెస్ చేయండి, కిందకి ప్రెస్ చేసేసి ఇలాగా ఇదిగోండి కరెక్ట్గా దీని ఎడ్జ్కి పడేటట్టుగా చూసుకోండి. ఓకేనా? అలాగే మళ్ళీ నేను ఇంకొక ఫింగర్ గీసేసుకున్నాను కదా, అలాగే సేమ్ ఇలాగే పెట్టేసేసుకొని ఇదిగోండి ఇలా పెట్టేసేసి నొక్కి పట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే ఈ ఎత్తుని అనేది ప్రెస్ చేయండి, క్లాతే కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? ఇలాగా అలాగా ఇంకోటి కూడా పెట్టి చూపిస్తాను చూడండి. పోటీ బటన్స్ని ఇటువైపు పెట్టకూడదండి, ఇటువైపు పెట్టకూడదు, లోనికి వెళ్ళిపోయింది. ఇలా పెట్టాలన్నమాట. ఇలా పెట్టేసేసి పోటీ బటన్ని ఇదిగోండి ఇలా పెట్టేసేసి బటన్స్ని ప్రెస్ చేయండి, కిందకి ప్రెస్ చేసి ఇదిగోండి ఇలాగా ఇలా పెట్టేసిన తర్వాత ఇంకా అక్కడి నుంచి మామూలుగానే మన ఇష్టం, పోటీ బటన్స్ మిగిలినవి కదా అని పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు. నాకైతే అంతవరకే ఇంట్రెస్ట్, అందుకని చెప్పేసి నేను మిగతా నుంచి హెమ్మింగ్కి ఇదిగోండి ఇలాగా కుట్టేసేసుకుంటున్నాను. ఇలా కుట్టుకునేటప్పుడు ఇది కొంచెం ఫోల్డింగ్ చేసేసుకోండి. లేదు మీకు డౌట్గా ఉందనంటే ఉక్సులు పట్టి ఉంది కదా, ఇటు ఉక్సులు పట్టికి ఎంత అయితే వేసామో ఇదిగో దాన్ని పెట్టేసి గుర్తు పెట్టేసేసుకోండి. అలా అయినా బాగానే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడికి సేమ్ అంతే. ఓకేనా? దానికి కొంచెం లూజ్ వదులుకొని ఇలా పెట్టేసేసి రఫ్ లాగండి, ఇది ఇలాగనమాట. ఇప్పుడు ఈ వేస్ట్ అంతా మనం ఇలా పెట్టి కుట్టేసాం కదా, ఇదిగోండి ఇలా పెట్టి కుట్టేసాం అనమాట. ఇదిగోండి ఇలా పెట్టి కుట్టేసాం. ఇలా పెట్టిందంతా కూడా మన వేస్ట్ని కట్ చేసుకోవాలి చాలా జాగ్రత్తగా. ఇదిగోండి ఇలాగ కట్ చేసేసుకోవాలి. ఇది వేస్ట్ అనమాట. వేస్ట్ని పక్కకు నెట్టేసేసి మళ్ళీ ఇంకేడన్నా మనకి కొంచెం ఏడన్నా తేడా అనిపిస్తే వీటన్నిటిని కూడా ఒకసారి మనం చూసుకుంది. ఇవన్నీ కూడా ఇలాగా ఇలాగా పోటీ బటన్స్ అన్నీ కూడా, అంటే నేను పొడవు ఎక్కువ పెట్టుకున్నాను అండి, ఇంత దాకా పెట్టేసేసుకున్నాను పొడవు. ఇదిగోండి చివరి దాకా పెట్టేసేసుకున్నాను, కదలకుండా ఉండటానికి దారం థ్రెడ్ ఇదంతా కూడా నేను చుట్టేసేసుకున్నాను అనమాట. అందువల్ల మనకి అంత కట్ చేసుకోవాల్సి వచ్చింది. ఈ వేస్ట్ అంతా కూడా మనం ఏం చేయాలి, పక్కన పడేసేసి ఇప్పుడు ఈ వాటన్నిటిని కూడా గంటలు పెట్టుకుంటా రావాలి అనమాట. ఇలా పెట్టేసేసుకొని బ్లౌజ్ని ఇదిగోండి, ఓకేనా. ఇట్లాగా సేమ్ బటన్స్ని మనం గ్యాప్తో పెట్టేసుకున్నాం కదా, ఆ గ్యాప్ మధ్యన మొత్తం కూడా ఇదిగోండి మధ్య మధ్యలో గ్యాప్కి ఇదిగోండి ఇలా పెట్టి కుట్టేసాం, కట్ చేసేసాను అనమాట. ఈ కట్ చేసిన వార ఏం చేయాలి అంటే ఇదిగోండి దీన్ని రివర్స్ తిప్పేసుకోండి. ఇట్లాగా ఇలా అయినా కుట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలా పెట్టేసేసి ఇలా కదా, ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా పెట్టేసేసి ఇలా పెట్టేసేసుకోండి. పెట్టేసేసుకొని stitching చేసుకుంటే సరిపోతుంది. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇదిగోండి ఇలా పెట్టేసేసుకొని ఇలా రౌండ్ అనమాట. ఓకేనా? ఇలాగా ఇదిగోండి ఇలాగా ఇలా stitching చేసేసుకోవాలి. మీకు లేదు నాకు హెమ్మింగ్ కావాలనుకుంటే అది మీ ఓపేనే, హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు.
ఇదిగోండి చూడండి ఎలా వస్తుంది.
ఎక్స్ట్రా టైమింగ్ కావాలంటే పూరి స్వీట్ అనే ఐటెంని నాకు ఒకసారి వాడడం రీసెంట్గా ఒక సోషల్ మీడియా
ఇదిగోండి అక్కడి నుంచి ఇందాక చెప్పాను కదా, ఇలా అన్నీ రివర్స్లో వేసేసుకొని జాగ్రత్తగా మనం stitching చేసుకుంటూ రావాలి. ఇదిగోండి అయిపోయింది అనమాట జాకెట్. ఇదిగోండి ఎలాగనమాట. ఇదిగోండి ఇది వచ్చేసి ఇంకా మన హెమ్మింగ్ అవసరం లేదు, చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒక్కరివే కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి ఇదిగోండి పోటీ బటన్స్ ఎలాగేయాలో మీకు చూపించాను కదా. మనం హెమ్మింగ్ ఎలాగైతే చేసుకుంటామో అలాగనమాట. నేను కొంచెం పెద్దవి పెట్టానండి పోటీ బటన్స్. ఈ కొంచెం ఐరన్ చేసేసుకుంటే ఒక ఉతుకుబడి కొంచెం ఐరన్ చేసేసుకుంటే ఇలాగ ఉండిపోతాయి, కొంచెం మెత్తబడతాయి కదా. ఇప్పుడు స్టిఫ్గా ఉండాయి అనమాట. నేను వచ్చేసేసి ఈ ఇట్లా వచ్చేసి పాటూరు పట్టుతో తయారు చేసుకున్నాను అనమాట. పాటూరు పట్టుతో తయారు చేసేసుకున్నాను. ఇదిగోండి ఇదనమాట. ముందు వైపు కూడా చూపిస్తాను. ఫ్రంట్ వైపు ఇంతకన్నా ఎక్కువ అవసరం లేదండి. ఫ్రంట్ వైపు ఇంతకన్నా మనకి ఎక్కువ అవసరం ఉండయి కదా అని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం మనకు పళ్ళు కొన్నంత వరకు ఉంటే చాలు, సరిపోతుంది. ఇటు వచ్చేసి హెమ్మింగ్ లేకుండా ఇటు కూడా చేసేసుకున్నాను. చూడండి ఇది పోటీ బటన్స్. మనము హెమ్మింగ్ లాగా పోటీ బటన్స్ని ఎలాగా స్టిచ్ చేసుకోవచ్చు అనేది మీకు చూపిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను.